హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఇది వచ్చేసరికి మనం ఏంటంటే ఈరోజు మన లక్ష్మీ గణపతి సారీస్ నుంచి అయితే వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నామండి. మీరు ఇక్కడికి వెళ్ళిపోతే మనకి పలకలూరు రోడ్డు విజ్ఞాన్ కాలేజ్ ఉంది కదా, సో విజ్ఞాన్ కాలేజ్కి బిఫోర్ అనే వస్తుంది మనకి ఇక్కడ ఆపోజిట్ సైడ్లోని, అండ్ కార్ వాష్ పక్కనే అనమాట.
విజ్ఞాన్ కాలేజ్.
ఇక్కడికి వచ్చేస్తేనే ఉంటుందండి. ఇక్కడ మన లక్ష్మీ గణపతి సారీస్ అనేది ఆల్రెడీ మనం ప్రజెంట్ చేసాము. బట్ ఇవాళ ఏంటంటే మంచిగా పట్టు సారీ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. అంటే వీళ్ళ దగ్గర తక్కువ బడ్జెట్లోని మంచిగా పట్టు సారీ కలెక్షన్ అయితే స్టార్ట్ చేశారు. సో ఈ సారీస్ అన్నీ కూడా ఈరోజు నేను మీకు అయితే చూపిస్తానంటే ఒకటి రెండు కాదు, మిక్స్డ్ కలెక్షన్ సారీస్ ఉంటాయి, అలాగే డ్రెస్సెస్ ఉంటాయి, మహేశ్వరి సిల్క్ సారీస్ అవి అన్నీ కూడా అయితే ఉన్నాయి. మహేశ్వరి సిల్క్ ఉంది, మహేశ్వరి కాటన్ వస్తుంది, సో ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ అట్లా డిఫరెంట్ టైప్స్ మనం ఆల్రెడీ అయితే ప్రజెంట్ చేసేసాము. అండ్ ఇట్లా మనకి డిఫరెంట్గా డ్రెస్సెస్ కలెక్షన్ ఉన్నాయి, అట్లాగే డైలీ వాష్ సారీస్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు మంచిగా తక్కువ బడ్జెట్లో మంచి పట్టు చీరలు కూడా కస్టమర్స్కి ఇవ్వాలని ఒక మెయిన్ రీజన్తో పట్టు సారీ కలెక్షన్ కూడా అయితే పింక్ చేశారండి. అండ్ ఈ రోజు పట్టు సారీ కలెక్షన్ ఏంటంటే త్రీ కలెక్షన్స్ చూపిస్తాను. ఫస్ట్దేమో రెండు వేల ఐదు వందలు, సెకండ్ది అయితే మూడు వేల ఒక వంద, మూడోది వచ్చేసరికి సెమీ కంచి పట్టు చీరలు నాలుగు వేల ఒక వంద. దేనికని షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూస్తే లాస్ట్ సారీస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో. కలెక్షన్ ఎలా వస్తుందండి ప్రైజెస్ మనకి?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మా. నేను ఓపెనింగ్ ఆఫర్ కాబట్టి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇవ్వదలుచుకున్నాను ఇవాళ.
ఓకే, ఆహా, ఇవి కూడా three thousand one hundred.
అవును, plus shipping, plus shipping.
So bumper offer అండి, plus shipping. Okay
అయితే pastel colours, beautiful colours, పల్లకి
తిరుపతిలో మాత్రం విపరీతంగా ఇస్తారు.
okay
model border.
so wedding special అంటే నేను ఈచ్ వన్ చూపిస్తాను. ఫస్ట్ ఇంట్రడక్షన్, అసలు ప్రైజెస్ వైజ్ అయితే చూపిస్తున్నాను.
అవును,
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా ఉంది కదా ప్యూర్లో, సో అది కూడా చూసేద్దాం.
ఉంది ఇంకోటి. ఇక్కడ ఈ ఊళ్ళో పట్టు చీరలు అంటే వరమహాలక్ష్మికే వెళ్తారు.
ఓకే
అక్కడ అన్ని చాలా కాస్ట్, సెవెన్ ఎయిట్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి కూడా స్టార్టింగ్లో అంత బాగోవు క్లాత్ అది కూడా.
ఓకే
అయితే ఇంకో షాపును కామెంట్ చేయటం కాదు, మామూలుగా చెప్తున్నా. అందుకే నాకేంటంటే మన షాప్లో మినీ పట్టు చీరల విభాగం లాగా స్టార్ట్ చేసి ఇంకా అది పెద్ద శారీస్ పెళ్ళిళ్ళకి అటెంట్ వాళ్ళకి, నెక్స్ట్ చిన్న చిన్న వాళ్ళు కూడా, సామాన్యులు కూడా కొనుక్కునేందుకు, lower middle class middle class వాళ్ళు కూడా కొనుక్కునేందుకు అందుబాటులో అందరికీ ఉండేలాగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకే పెట్టాం మనం.
తక్కువ బడ్జెట్లో. ఓకేనండి. Model madam?
ఇది థర్డ్ వెరైటీ, ఇది సెమీ కంచి.
ఇవి షాపుల్లో షోరూముల్లో five thousand five hundred six thousand అలా అమ్ముతున్నారంట. బట్ కానీ నేను మాత్రం అసలు మనం ఫస్ట్ టైం పెట్టడం ఇది ఇది ఫ్యూచర్లో కూడా ఇది బాగా సక్సెస్ అవ్వాలి, అందరు కూడా అందుబాటు ధరలో ఉండాలని చెప్పేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాను. But four thousand one hundred plus షిప్పింగ్కే ఇస్తాను ఈరోజు నేను.
అంటే ఇవి మనకి ప్యూర్ కంచి వస్తుంది, semi Kanchi వస్తుంది.
Semi Kanchi semi Kanchi
ఓకే, సో semi Kanchi saris నాలుగు వేల ఒక వంద. okay, Plus shipping అండి.
plus shipping.
ఓకేనండి. సో ఇప్పుడు నేను మీకు ఏంటంటే వన్ బై వన్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ మనం చూసింది ఏంటంటే two thousand one hundred worth. Next వచ్చేసరికి మనకి ఇది three thousand one hundred and next వచ్చి మనకి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇప్పుడు నేను మీకు డీటెయిలింగ్గా చూపిస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. అంటే పట్టుకోవడానికి ఎంత full light weight that జారుతుంది మ్యామ్, చాలా సాఫ్ట్గా ఉంది.
Light weight
చూడండి సారీ ఓవరాల్ లుక్. అదిగో వాళ్ళ ఫ్రెండ్స్ అసలు ఇంకా అంటే వాళ్ళే చక్కగా వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. సో చాలా బాగుందండి. అప్ టు మనకి వన్ మీటర్ పళ్ళు పాటు వస్తుంది ఓవరాల్ లుక్ అయితే. అండ్ పైన మనకి కడి బార్డర్ వస్తుంది, కిందన వచ్చేసరికి త్రీ స్టెప్ స్టైల్ బార్డర్ అయితే ఎలివేట్ అవుతుంది. ఆల్ ఓవర్ సారీ ఒక్కసారి చూపించండి డిజైన్ అంతా. సో చూడండి అసలు ఓవరాల్ లుక్ కూడా ఎంత బాగా అయితే కనిపిస్తుంది. అది మనకి చాలా ఫుల్ ఏంటంటే మనకి ఇగో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, అబ్జర్వ్ చేసారా? మొత్తం సెల్ఫ్ లీవ్ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ పైన కూడా మంచిగా బార్డర్ అయితే ఎలివేట్ అవుతుందండి. ఓవరాల్ లుక్ కూడా చూడండి. అండ్ అసలు కాంట్రాస్ట్, అసలు బార్డర్ ఎంత హైలైట్ ఉందో తెలుసా. సారీ అయితే ఫుల్ ఫ్లెక్సిబిలిటీగా ఉంది. సో మనకి పళ్ళు పట్టు కూడా ఒకసారి చూపించండి మేడం. ఓవరాల్ లుక్ అనేది సారీ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా అయితే చూపిస్తున్నా చూసేసండి. పళ్ళు అండ్ బ్లౌజ్ మొత్తం వివింగ్ అండి. ఆల్ ఓవర్ అంతా మీకు ఓవరాల్ సారీ ఫుల్ వివింగ్లో అయితే వస్తుంది. అండ్ అది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు అనమాట. ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంది సారీ అనేది with light apple green shade. ఇప్పుడు వస్తున్న fruit trendy colour chart. And price వచ్చేసరికి మనకి two thousand one hundred worth with one metre blouse, one metre వస్తుంది.
blouse more than one meter
ఓకే, నెక్స్ట్ విత్ కలర్ అయితే షేడ్లో వన్ మోర్ అండి. విత్ మనకి మంచిగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మీద మనకి డబల్ డబల్ టోన్ కలర్ వస్తుంది. సో రెడ్ ఆరెంజ్ మిక్స్లోనే and outline gold colour with green colour leaves అయితే వస్తుంది.
పళ్ళు
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. ఫుల్ కాంట్రాస్ట్తో అయితే ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్, అంటే వర్క్ ఓరియంటెడ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నారు. విత్ బోత్ సైడ్ వచ్చేసరికి మనకి బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో చాలా ప్యూర్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు, that with budget friendly ప్రైజెస్లో. అంటే ఇంత బ్రైట్ కలర్స్ అని అనుకుంటారు, తలంబ్రాల స్పెషల్లో తక్కువ బడ్జెట్లో మంచిగా డిజైన్ ఎలివేట్ అవ్వాలి అనుకుంటే ఆ బార్డర్ కిందకు వస్తుంది మేడం, పెద్ద బార్డర్.
ఉన్నాయి.
సో ఇట్లా అయితే వస్తుందండి ఓవరాల్ లుక్ అనేది.
అండ్ చాలా బాగుంది. మంచి light gold finish cream colour combination అయితే వస్తుందన్నమాట ఓవరాల్. సో మీరు హ్యాపీగా వీడియో కాల్ చేయండి. మనకి పట్టు అనేది ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్ అనేది కొంచెం క్లమ్జీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు అండి. చూస్తున్నారు, చూపిస్తుంటే అక్కడ మనకి ఫోల్డింగ్ అయితే సారిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్, that with చాలా లైట్ వెయిట్లో కూడా అయితే వస్తుందండి. కట్టు చెంగు కూడా మనకి ఈవెన్ జస్ట్ ఒక పావు మీటర్ వరకు వచ్చింది అంతే. సో పెద్దగా కూడా రాలేదండి. అది కూడా మళ్ళీ ఇక్కడ కటింగ్ పీస్ పోతుంది. సో పావు మీటర్ కన్నా తక్కువలో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇది ప్లెయిన్ వస్తుంది. So tissue style plain and heavy pallu part. So చాలా బాగుంది అనమాట. అండ్ లుక్ ఏంటంటే ఇది ఫొటోస్కి దానికి జ్యువెలరీ వేసుకొని వేస్తే మంచిగా అయితే ఎలివేట్ అవుతుందండి. Two thousand one hundred plus shipping అయితే అదనంగా ఉంటుంది. That with ఇది ఏంటంటే only for opening offer price. So మనం టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో మీకు అంటే అన్నీ అయితే ఓపెన్ చేయించలేకపోతున్నాను, మళ్ళీ ఫోల్డింగ్స్ కష్టం అవుతుంది. డబల్ టోన్ కలర్లోని ఇది మనకి బ్రింజాల్ షేడ్ ఒకటి వస్తుంది. అండ్ పేస్టల్ షేడ్లోని మనకి లైట్ అంటే sky blue colour with light blue షేడ్లో అయితే ఒకటి. అండ్ బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి, మనకి రెడిష్ గ్రీ రెడ్, మంచి రెడ్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా డబల్ టోన్ కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు two thousand one hundred price. నార్మల్గా అయితే two thousand five hundred, two thousand nine hundred అండి. సో వాళ్ళే వేసి ఇచ్చారు ఈ ప్రైస్కి అయితే ఇవి సేల్ చేయాలి అని. బట్ వీళ్ళు ఏంటంటే మనకి లక్ష్మీ గణపతి సారీస్ వాళ్ళు opening offer two five, but మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లోని టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
ఈ టూ ఫైవ్ మేడం, టూ ఫైవ్ ఇది, ఈ two five ఇది two five two thousand five two nine two five five
Two nine two five. So ఇవన్నీ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. జనరల్గా అయితే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ కదా. సో బిల్లింగ్ వీళ్ళు కరెక్ట్గా చెక్ చేసుకోలేదు. సో ఈ సారీస్ అన్నీ వచ్చేసరికి మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసాం. చీరలు అంటే జనరల్గా మనం ఏదో ఒక షోరూమ్కి వెళ్ళిపోతూ ఉంటాం. బట్ ఇక్కడ ఏంటంటే మన లక్ష్మీ గణపతి సారీస్ వాళ్ళు తక్కువ బడ్జెట్లో అంటే సేమ్ క్వాలిటీ సారీసే కానీ ఏంటంటే ఇంకా తిరిగి తిరిగి ఆ ధర్మవరం వెళ్ళి డైరెక్ట్ జల్లెడ పట్టి మరీ తీసుకొచ్చారనమాట. ట్రెండింగ్ డిజైన్ కలెక్షన్ అంతా కూడా. సో అందరూ కొనుక్కోవాలి, తక్కువ బడ్జెట్లో ఇవ్వాలి అని ఒక మెయిన్ ఆప్షన్తో ఈ సారీస్ మనం ఎక్కడైనా చూస్తే ఆరు వేల ఐదు వందలు, సో నాలుగు వేల ఎనిమిది వందలు, depends on shop. Minimum ten saris తీసుకుంటే ఒక ప్రైస్ అట్లా ఉంటుందండి. బట్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్ డే ప్రైస్ కింద మూడు వేల ఒక్క వంద రూపాయలకైతే ఈ చీరలు అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మంచి bright colour combination, blouse plain వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా మీకు ఇది వచ్చేసరికి పళ్ళు పాటు డార్క్ గ్రీన్, ఓవరాల్ సారీ అయితే మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే చాలా బ్రైట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. అంటే లైట్ అండ్ డార్క్ షేడ్లో ఇప్పుడు ట్రెండింగ్ వస్తున్న ఫారెస్ట్ థీమ్తో ఉంది. అట్లాగే పల్లకీలో వస్తుంది. అండ్ చిన్న చిన్న డిజైన్ స్టైల్లో కూడా అయితే వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. అట్లాగే ఎక్కువగా ట్రెండింగ్ చేస్తున్న మనకి స్వాన్స్ డిజైన్ స్టైల్ కూడా అయితే ఉంది, అదే బార్డర్ వస్తుంది. సో అది కూడా అయితే ఒకటి చూపిస్తాను, చూసేసేయండి.
సో మంచి లెవెండర్ వైలెట్ షేడ్లోని అసలు చాలా బాగుంది. వాళ్ళ ఫ్రెండ్స్ సపోర్ట్ అనమాట. సరే, ఇక్కడ ఫ్రెండ్ కష్టపడుతుందని అక్కడ వాళ్ళు కష్టపడి మడత పెట్టేస్తున్నారు సపోర్టింగ్గా. అండ్ ఇచ్చేయండి, ఓవరాల్గా సారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఫ్లోరల్ స్టైల్ అయితే వస్తుంది. That with మీరు అబ్జర్వ్ చేస్తే little bit gold and silver double colour flower design వస్తుంది. అండ్ ఇదిగో పళ్ళు పచ్చి ఉండి ఫుల్గా ఏంటంటే మనకి ఇట్లా లెహరియా స్టైల్లో cross lines design with plain మనకి టిష్యూ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. అసలు బార్డర్ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే మొత్తం కూడా ఇట్లాగా పైర్ ఆఫ్ కొంగల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇలా పికాక్ అది కూడా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ అయినా కూడా కస్టమర్స్కి ఇవ్వాలి తక్కువ బడ్జెట్లో. సో అందరూ కొనుక్కోవాలి ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్కి, అట్లాగే మనకి క్రిస్మస్ కానీ పెద్ద పండగ కానీ అట్లాగే పెళ్లి ముహూర్తాలు, సో అన్నీ కూడా వస్తున్నాయి కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పట్టు collection that with budget friendly ప్రైజెస్లో అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో చాలా బాగున్నాయండి. ఓవరాల్ బోర్డర్ చూసిన ఎంత బాగా ఎలివేట్ అవుతుంది. ఇంకా మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. Three thousand one hundred worth అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ డిజైన్స్ కలర్స్ అయితే లిమిటెడ్లోనే తీసుకొచ్చారు. సో ఇప్పుడు మీరు కలెక్షన్ అంతా ఎంత బాగా అయితే సపోర్ట్ చేస్తారో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ కూడా మళ్ళీ డిజైన్స్ అయితే తెప్పిస్తారనమాట. అండ్ అలాగే మనకి వెడ్డింగ్ స్పెషల్ థీమ్లో పల్లకి సేవ కావాలి అన్నా కూడా పల్లకి థీమ్తో కూడా అయితే ఉంది. That with ఇక్కడ మీరు ఆల్ ఓవర్ సారీ చూసుకుంటే ఇట్లా waves design style that with different pattern అయితే వస్తుందండి. మంచి classy green with pink colour combination అయితే ఉంది. వేవ్ డిజైన్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుందండి. ఫొటోస్కి దానికి కూడా సూపర్ అయితే ఉంటుంది అనమాట సారీ అనేది కట్టుకుంటే ఓవరాల్ లుక్. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఆఫ్ ఫుల్ పళ్ళు highlight design with mango butti design అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఓవరాల్ మనకి ప్లెయిన్ బ్లౌజ్, అంటే వర్క్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా మంచిగా వర్క్ అనేది అయితే వేసేయచ్చు. అండ్ బార్డర్ మనకి హ్యాండ్స్ ఓరియంటెడ్ బార్డర్ కూడా అయితే ఇస్తున్నారు విత్ ఎల్బో స్లీవ్ లెంత్. అది మీకు ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. అండ్ చాలా బాగుంది. That with budget friendly, even fabric కూడా నిజంగా మంచి సాఫ్టీ టెక్స్చర్ అయితే వస్తుందండి. రఫీ టెక్స్చర్ అయితే లేదు. Three thousand one hundred and shipping అయితే.
రెండు అలాగా
ఓకే, సెమీ కంచి సారీస్ ఇవన్నీ pure semi Kanchi sari collection అండి.
ప్యూర్ semi kanchi అండి.
సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు డిజైన్ అయితే ఎలివేట్ అనేది చూపిస్తాను. ఇదిగో మొత్తం కూడా ఏంటంటే మనకి ఇట్లా వస్తుంది లీఫ్ డిజైన్ అనేది. That with full మనకి టిష్యూ స్టైల్ అయితే వస్తుంది. సెమీ కంచి సారీస్ అండి. అండ్ బార్డర్ దీనికి హైలైట్ అనమాట, మనకి కల్నేత షేడ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటండి. సో ఓవరాల్ పళ్ళు అయితే మీకు ఇట్లా వస్తుంది అనమాట. ఒక్కసారి ఓవరాల్గా ఓపెన్ చేస్తున్నా చూసేసండి సారీ లుక్ అనేది. పళ్ళు సెమీ కంచి సారీస్ క్లియర్గా వినండి, ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను. అండ్ అదిగో సారీ డిజైన్ వస్తుంది. అగో బోర్డర్ డిజైన్ ఏంటంటే మనకి మంచిగా కల్నేత షేడ్లోని that with double colour meenakari style అయితే వస్తుంది. బార్డర్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు మంచి గ్రీన్కి మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్ సారీకి కూడా బార్డర్ అంతా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. అండ్ వేసుకుంటే మీకు లుక్ కూడా చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు పాటు చూసాం. అండ్ బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూసేద్దాం ఒకసారి మనం.
సో బ్లౌజ్ అయితే మనకి ఏంటంటే మంచిగా ప్లెయిన్ ఇట్లా వస్తుంది విత్ బుటీస్ డిజైన్.
ఇక్కడ ఫోన్ ఎవరు మీరే నాది కూడా అదే Sound plus shipping.
సింపుల్గా మనకి ట్రయాంగిల్ డిజైన్ వస్తుంది. Okay. So ఇప్పుడు ఈ సెమీ కంచి సారీస్ అన్ని నాలుగు వేల ఒక వంద అండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ ఈ స్టాక్ వరకు ఇస్తున్న ఆఫర్ అనమాట.
ఇదేనా?
ఓపెనింగ్ ఆఫర్ కిందనైతే ఇస్తున్నారు వీళ్ళు. పట్టు సారీస్ అయితే ఇప్పుడు అంటే ఈ సీజన్కి first day special offer sale.
చూస్తుంటారా?
So ఎవరు అయితే మిస్ అవుట్ అవ్వకండి. డిజైన్స్ కలెక్షన్ అయితే ఉన్నాయి, బట్ లిమిటెడ్లో తీసుకొచ్చారు.
కరెక్ట్,
ఎందుకంటే మనకి ప్రైస్ అనేది ఎక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి.
పర్లేదు.
చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్. ఇంకా నేను చెప్పాను కదా, సో వాళ్ళు వెళ్ళి అందుకనే జనరల్గా ఏంటంటే షోరూమ్స్లో మనకి ఇది ప్యూర్ కంచి అని చెప్పేస్తారు, కానీ మేడం జెన్యున్గా సెమీ కంచి సారీస్ అని అయితే చెప్పేశారు.
బండి మీద వస్తుంటే ఆ కాలు మోకాలు దగ్గర తగిలింది.
సో చెప్పే సేల్ చేస్తున్నారు, హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇదిగో చూడండి, అసలు ఒక్క మీటర్ ఇంకా ఇట్లాగా బ్లౌజ్ అనమాట మొత్తం కూడానే. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, ఫుల్గా పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇది మొత్తం ఓవరాల్ సారీ చూడండి ఇక్కడ ఎంత బాగుంది అసలు. వేసుకుంటే ఆ డ్యూయల్ టోన్ అనేది మనకి తెలుస్తుంది, డబల్ టోన్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుందండి. That with full contrast మనకి పళ్ళు అండ్ బార్డర్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేశారు. చాలా బాగుంది. నాలుగు వేల ఒక్క వంద అండి ఇవన్నీ. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. సో డిజైన్స్ అయితే మీరు ఇట్లా చూసేసేయండి, ఇలా చూపిస్తాను, జూమ్ ఇన్ చేస్తున్నాను కదా. సో ఇట్లా మనకి ఏంటంటే సెమీ బోర్డర్స్ వస్తున్నాయి, ఫుల్ ఫ్లెజ్గా కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి. So light and bright colour chart. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న పేస్టల్ షేడ్లో కూడా అయితే ఉన్నాయండి సారీస్ అనేది. ఈ సెమీ కంచి సారీస్ వచ్చేసరికి మీకు నాలుగు వందల నాలుగు వేల ఒక్క వంద అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో మీకు కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో ఈ రోజు ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ డే మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేసేయండి. ఇంకొక కలెక్షన్ అంటే ఒక్కసారి చూపిస్తాను.
యూని యూనిఫామ్ కలర్ది.
Uniform colour, okay
other saris కూడా అన్నీ ఉంటాయి మా దగ్గర, పట్టే కాకుండా.
ఓకే. సో ఇదేంటంటే యూనిఫామ్ వైజ్ అంటే ఎన్ని కావాలంటే అన్ని సారీస్ ఉన్నాయి మేడం యూనిఫామ్ స్పెషల్ కిందన.
నాకు ఒక నైన్ సారీస్ ఉన్నాయి madam.
Nine saris same. మీకు ఎవరైనా కోలాటం కానీ కిటీ ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలి అంటే చూసుకోండి. సేమ్ స్టైల్ ఒక నైన్ సారీస్ అయితే ఉంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Six fifty madam, with shipping ఇస్తాను.
six fifty rupees అయితే, అంటే ఫ్రీ షిప్పింగ్. ఓకే. సో ఈ యూనిఫామ్ సారీస్ వరకు ఆరు వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ ఫ్లోరల్ థీమ్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఏంటంటే మనకి చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్కి ఇలాగ మనకి గోల్డ్ అండ్ సిల్వర్లోని చాలా డిఫరెంట్గా అయితే ఉంది, బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట. సో ఈ విధంగా మనకి వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి, తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.